ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉవ్వెత్తున ఎగిసిన విద్యుత్ ఉద్యమ ప్రభావం నేటికీ కనిపిస్తున్నదని, వరుస కరువు కాటకాలతో నలిగిపోతున్న ప్రజలు, రైతులపై ఏటేటా పెంచుతున్న విద్యుత్ ఛార్జీలతో పెను భారాన్ని మోపిన ఆనాటి చంద్రబాబు ప్రభుత్వంపై కన్నెర్ర చేసిన ప్రజలు హైదరాబాద్ నగరంలో తలపెట్టిన ప్రజా ప్రదర్శనపై తూటాల వర్షం కురిపించింది. వందల సంఖ్యలో ప్రజలు గాయపడగా బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డిలు అమరులయ్యారు. ఆ ఘటనకు నివాళిగా ఈరోజు వామపక్ష పార్టీలు బషీర్బాగ్లోని విద్యుత్ అమరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు.
ఇందులో భాగంగా ఇప్పుడు సిపిఎంఎల్ మాస్ లైన్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం హన్మేష్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రియమైన మిత్రులారా, ముగ్గురు అమరవీరులు, వందలాది మంది గాయపడినటువంటి, అనేక వందల మంది కేసుల్లో ఇరుకున్నటువంటి ఆనాటి సంఘటన నేటికి స్ఫూర్తిగా కొనసాగుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా. ఆ అమరవీరుల యొక్క రక్తాన్ని చూసినటువంటి ఉద్యమం ద్వారానే ఈనాటికి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడం అనేటువంటిది, సాదా సీదాగా పెంచడం అనేటువంటిది ప్రభుత్వాలకు సాధ్యం కావడం లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈనాటికి ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఈ ఛార్జీలు తక్కువగా ఉన్నాయి అంటే అర్థం ఆనాటి పోరాట పటిమ ద్వారానే ఇవి కొనసాగుతున్నాయి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలా. ఈ విద్యుత్ ఉద్యమానికి ఎంతటి సార్థకత ఉందని అంటే ఈ ప్రభుత్వాలన్నీ కూడా విద్యుత్తును ఉచితంగా ప్రజలకు ఇస్తే తప్ప మనం మన మనుగడను కొనసాగించలేమనేటువంటి స్థితిని ఈ రోజుకి వాళ్ళు అనుకుంటున్నారు అంటే అర్థం మన రేవంత్ రెడ్డి గారు 200 విద్యుత్ యూనిట్లను ప్రజలకు ఉచితంగా ఇవ్వడం అనేటువంటిది, ఇతర రాష్ట్రాల్లో దాన్ని ఉచితంగా ఇవ్వడం అనేటువంటిది అంటే అర్థం ఈ ఉద్యమానికి ఇది ప్రజలకు ఎంత అవసరమైనటువంటి సరుకు, దీన్ని ప్రజలకు మనం ఇవ్వటం ద్వారా ప్రజలకు మనం చేరువ కావడం అనేటువంటిది అది యొక్క ఉద్యమం ద్వారానే సాధ్యపడింది అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలా. కానీ ఈనాడు ఉండేటటువంటి పాలక వర్గాలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వీళ్ళందరూ కూడా ఈ సంస్కరణల పేరిట కొనసాగిస్తున్నటువంటి అన్నీ కూడా ప్రజలకు వ్యతిరేకమైనటువంటివి, కార్మికులకు వ్యతిరేకమైనటివి అనేది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు సంస్కరణల పేరు మీద తీసుకొస్తున్నటువంటి విద్యుత్తే కాదు, రాజ్యాంగానికి సంబంధించి కావచ్చు, మిగతా కోర్టుకు సంబంధించి కావచ్చు, అనేక రకాల ఏ రకాల చూసినప్పటికీ కూడా ఈ సంస్కరణలన్నీ కూడా ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, యువత వ్యతిరేకంగానే ఈరోజు కొనసాగుతూ ఉన్నాయనేటువంటిది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. రాజ్యాంగాన్ని సవరణల పేరిట, చట్టాల్ని సవరణ పేరిట, లేదా రైతు వ్యవసాయ చట్టాలు, లేదా కార్మిక లేబర్ కోడ్లు, ఇవన్నీ కూడా వీటన్నిటిలో కూడా వాళ్ళ యొక్క నియంతృత్వం అనేటువంటిది, ప్రజలకు సంబంధించినటువంటి స్వేచ్ఛ, సమానత్వం అనేటువంటి కనీసమైన అందులో ఉండే హక్కుల్ని పూర్తిగా తొలగించేటటువంటి ప్రక్రియ ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తుందనేటువంటిది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలా. ఇది ఈ యొక్క స్ఫూర్తి అనేటువంటిది మన రాబో ఉద్యమాలకి, ఎందుకంటే గతానికంటే ఇప్పుడే మేము ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, గతానికంటే కూడా తీవ్రత అనేటువంటిది, ఒత్తిడి అనేటువంటిది, ప్రజల మీద దౌర్జన్యం అనేటటువంటిది రాను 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 మరింత పెరుగుతున్నటువంటి స్థితి ఈరోజు సమాజంలో, దేశంలో కనపడుతున్నటువంటి స్థితి ఉన్నది. అందుకనే ఈ అమరవీరుల స్ఫూర్తిగా ఈ స్ఫూర్తితోటే ప్రజలకు కనీసమైనటువంటి హక్కులు, రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగంలో ఉండేటటువంటి హక్కులు, అన్ని సకల విషయాల్ని సాధించుకోవటానికి ఈ విద్యుత్ అమరవీరులు మనకు స్ఫూర్తిగా కొనసాగాలని, ఆ వైపుగా మన ప్రయాణం చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున మరోసారి విజ్ఞప్తి చేస్తూ విప్లవాభినందనలతో ముగిస్తున్నాను.